సో ఒక వ్యక్తి శ్రీ కూరవేణి నర్స నర్సయ్య సారంపల్లి నుంచి వచ్చారు సో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫోర్ సిక్స్టీ ఫోర్ సర్వే ఐదు ఐదుగా సిక్స్ టైమ్స్ ఐదు మందు మొత్తం తీసుకున్నారు దీంతోపాటు పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు సో ఈరోజు మంచితనంతో వచ్చి పాస్బుక్ సరెండర్ చేస్తున్నారు సారు సో అదేవిధంగా మండేపల్లి నుంచి మూస లింగం గారు కూడా మనతో పాటు ఉన్నారు వీళ్ళు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఒక ఏకర్ లవణి పట్ట అక్రమంగా తీసుకొని ఉంటారు వీళ్ళు కూడా ఈరోజు వచ్చి మంచితనంలో మాకు ఈ ల్యాండ్ సరెండర్ చేస్తున్నారు సో ఆల్సో

నా పేరు బుస్సార్సెంగ నాకు ఎకరం కోరుకున్నప్పుడు ప్రాబ్లం కూడా ఉంది ప్రాబ్లం దామేదే సార్ భూమి మీద ఉంది ప్రాబ్లమ్ దామేజ్ అయ్యారు అంటే నెంబర్ కొద్దిగా వస్తుంది కదా సార్ పాస్బుక్ ఒకటే ఉంటుంది కాబట్టి ఇది అక్కడ ఉంది ఉండిపోయిందా సార్ అడ్మినిస్ట్రేషన్ నుండి సెవెన్ పిటిషన్స్ వచ్చింది మనం సెవెన్ ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది దానిలో కొంతమంది లోకల్ పీపుల్ అది కాకుండా కొంతమంది ఎంఆర్ఓ పేరు కూడా మనం వచ్చినాయి అది కూడా వాళ్ళకి ఒక్క పర్సన్ రిటైర్ అయ్యారు అంటే చాలా ఓల్డ్ ఉన్నారు అందులో ఫోర్టీ వన్ కూడా జరిగింది ఇంకా కూడా ఒక్కరైతే ముగ్గురు ఉన్నారు వాళ్ళ కోసం కూడా క్లీన్ తెలుస్తుంది మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఉంటాము కేసు రిజిస్టర్ చేసి చేసి కూడా పంపిస్తున్నాం సెవెన్ పీపుల్ ఇప్పటి వరకు మనం డిమాండ్ చేయడం జరిగింది సో మీరు చెప్పాలి ఇది ఎవరైనా ఇలాంటి వాళ్ళు తీసుకో మాకు ఇచ్చారు మళ్ళీ వాళ్ళు సక్రమంగా తీసుకున్న భూమి అదేవిధంగా ఎవరైనా ఇలాంటి పాల్పడి ఉంటే దయచేసి ఇవ్వండి సో దట్ మా పని కొంచెం ఈజీ అవుతుంది అండ్ ఈ పేదవాళ్ళకి అది ల్యాండ్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదో ఇల్లు కానీ ల్యాండ్ కానీ ఏదో వ్యవసాయం చేయగలుగుతారు సో అది మీరు కూడా రాసి పెట్టాలి